అస్సలం అలైకుం, అందరికీ నమస్కారం. అనంతపురం పట్టణ అశోక్ నగర్ శ్మశాన వాటికలో రహీం ఖాద్రి గారి పేరిట మసీదు నిర్మాణము పూర్తి అయినది. ఈ మసీదు ప్రారంభోత్సవము జూన్ రెండవ తేదీ పది గంటల నుంచి ఒంటి గంట వరకు మధ్యాహ్నము నమాజ్తో ప్రారంభమగును. ఈ కార్యక్రమానికి పట్టణములోని అన్ని మసీదుల ముతువల్లీలు, ఇమాములు, మత పెద్దలు, ఖాజీలు, పేష్మాములు, మౌజన్లు, జమాత్ అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనంతపురం పట్టణ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు కాలువ శ్రీనివాసులు గారు మరియు మేయరు, కార్పొరేటర్లు అందరూ వస్తున్నారు. అదే రకంగా రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ గారికి, సభ్యులకు కూడా ఆహ్వానించడం జరిగింది. వారు కూడా వస్తామని మాటిచ్చారు. ఈ కార్యక్రమము తరువాత అయితే సోమవారం ఒంటి గంట ముప్పై నిమిషాలకు అనంతపురం బరియల్ గ్రౌండ్, అంటే అనంతపురంలోని శ్మశాన వాటికలో దాదాపు నాలుగు వేల మంది చనిపోయిన వారి ఇల్లున్నాయి. మజా శ్మశాన వాటికలో సమాధులు ఉన్నాయి. దాదాపు నాలుగు వేల పైబడిన సమాధులకు పూలతో వారికి కొరకు దువా చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా కర్ణాటక నుంచి ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి అనేక మంది ముతవల్లీలు, సజ్జాదే నషీన్లు వస్తున్నారు. అందరూ కలిసి ఒకటే రోజున ఇక్కడ సమాధిలో ఉన్న పెద్దలు ఎవరైతే మా పూర్వీకులు ఉన్నారో వారందరి కొరకు దాదాపు వేల దాదాపు నాలుగైదు వేల మంది సమాధుల్లో ఉన్న వారి కొరకు అల్లాతో దువా చేయడానికి కూడా నిశ్చయించాము. కాబట్టి ఇది బహుత్తర కార్యక్రమము. ఇంతవరకు మాకు తెలిసినంత వరకు దేశంలోనే సమాధులకు ఒకటే రోజు అన్ని సమాధుల కొర పెద్దల కొరకు దువా చేయడం ఇదే ప్రథమం. కాబట్టి దయచేసి మీరు ఎంత బిజీగా ఉన్నా మీ మీ తల్లిదండ్రులకు, పెద్దలకు, మీ వంశీయుల కొరకు సమాధుల దగ్గరకు వచ్చి ఆ రోజు పూలు పూలతో సత్కరించి వారి కొరకు దువా చేయడానికి రాష్ట్రాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్న మత పెద్దలందరి సమక్షంలో దువా జరుగుతుంది. కాబట్టి ఈ బహుత్తర కార్యక్రమానికి ప్రజలందరూ హాజరు కావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు నేను అనంతపురం జామియా మసీదు ముతువల్లిగా, రాష్ట్ర వక్ఫ్ బోర్డు ముతవల్లీల సంఘం అధ్యక్షునిగా ఈ యొక్క అవకాశం దేవుడు నాకు ఇచ్చినందుకు నేను పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనస్పర్ధలు మాని ఈ అభివృద్ధి కార్యక్రమంలో అందరూ పాల్గొనవలసిందిగా పేరు పేరున అందరికీ కోరడం అవుతుంది.